Hello guys, welcome back to my channel run with Vinay. ఈరోజు మనం గొడుగు చింత దగ్గర ఉండే శివనంది దగ్గర అయితే ఉన్నాము. సో దీన్ని రన్నింగ్ చూసి నాకైతే నేను ఫ్యాన్ అయిపోయినాను. నేను పర్సనల్గా 2 టైమ్స్ చూసాను దీని రన్నింగ్, నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకని ఈరోజు ఇంటర్వ్యూకి అయితే వచ్చాను. సో వాళ్ళతోనే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. నా చెప్పండి, మీ పేరునా?
శివ నా పేరు.
మీ ఊరునా?
నారాయణ రెడ్డిపల్లి.
సో గొడుగు చింత దగ్గర నారాయణ రెడ్డిపల్లి. మీ పేరునా?
శశికుమార్ నా, నారాయణ రెడ్డిపల్లి,
శశికుమార్. మీ ఇద్దరు అన్నదమ్ములా? సో మెయిన్ మీ ఈ ఎద్దు ఎక్కడ పట్టారు? అంటే ఎవరి దగ్గర, మన సర్కిల్లోనే పట్టారా? ఆవుల దగ్గర ఉంటది కదా, ఎక్కడ?
రంగంపేట అప్పిరెడ్డి ఆవల్లో పట్టినా. రంగంపేట
రంగంపేట.
రంగంపేట అప్పిరెడ్డి ఆవుల్లో పట్టారు.
అప్పిరెడ్డి ఆవల్లో.
మీరు పట్టినప్పుడు దీన్ని ఎన్ని పళ్ళుతో ఉన్నింది?
రెండు బలతో ఉండింది. రెండు బలతో ఉండింది.
ఎంత కాస్ట్? 2 పళ్ళతో ఉన్నిందా? సో ఎంత మీరు అప్పుడు పట్టిన ప్రైస్?
24,000.
24,000. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
6 years అయిపోతుంది.
6 years. ఇప్పుడు ఎన్ని పండ్లలో ఉంది?
పళ్ళు అయిపోయి ఒక దుక్కు అయింది.
ఒక దుక్కు అయిపోయిందా? సో అయినా కూడా దాని పెగ్గు ఏమాత్రం తగ్గలేదు. 2 టైమ్స్ నేను రన్నింగ్ చూసాను, చెయ్యి కూడా ఏమీ లేదనమాట. సో ఆ విధంగా పోతుంది. నా మెయిన్ దీన్ని ఏం చేసేదానికి మీరు దానాలకు కానీ లేదా మేతకు కానీ అడవిలకు వదిలేస్తారు, లేకపోతే ఇంట్లోనే?
అడవికి లేదు నా, పట్టుకొని వచ్చినప్పటి నుంచి ఇంటికాన్నే, అడవికి అంత లేదు.
సో ఎంత ఖర్చు అవుతుంది అంటే మేపడానికి మీరు ఎలా చూసుకుంటారు మీ ఎద్దుని?
ఎద్దుని మన సొంత మనిషి మాత్రం చూసుకోవాలన్న. సొంత మనిషి మాత్రం చూసుకుంటేనే అది పండగ పోగలుగుతుంది, అన్నీ ఉంటాయి.
అంటే అడవులకి పాడు ఏం తోలరు, సో ఓన్లీ మీరే ఖర్చు పెట్టి మరీ మేపుతూ ఉంటారు.
లేదన్న, ఇంటికాడే ఉంటుంది. ఇంటికాడే.
సో దాదాపు ఎంత ఖర్చు అవుతుంది అంటారు నెలకి?
ఖర్చు అనేది ఏం లేదు. ఈ పండగలప్పుడు కొద్దిగా దానాలు ఎక్కువ వాడతాము, లేదంటే మిగతాటప్పుడు నార్మల్ ఇవి గ్రాస్ వేస్తాము, ఎండుగడ్డి మామూలు.
పండగ ఇప్పుడు ఉంది అనగా ఎప్పుడు?
ఒక 3 నెలల ముందు నుంచి స్టార్ట్ చేసుకున్నా,
3 నెలల ముందు నుంచే. ఇప్పుడు ఈ జనవరిలో దాదాపు మీరు ఎన్ని పండుగలకి వేస్తారు ఈ 2025లో?
ఒక 4 వేసుకుంటాం.
సో 4 వేస్తున్నారంటే ఇంకా దానికి 3 నెలల ముందు నుంచి మేతలు బాగా వేస్తూనే ఉన్నారు.
వేయాలన్నా కంపల్సరీ వేయాలి.
సో స్పెషల్గా అంటే ఏం వేస్తారు?
స్పెషల్గా అంటే ఇప్పుడు గ్రాస్ వేస్తాం, లేదంటే పెసలు బొట్టు, ఫీడ్ రెండు మిక్సింగ్ చేసేస్తాం.
ఓకే, అదే నార్మల్ టైంలో అయితే?
నార్మల్ టైంలో ఏం లేదు నా, గడ్డి, పచ్చి గడ్డి, ఎండుగడ్డి లేదా మామూలు వాటర్ తాగేస్తాం.
ఓకే. సో ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి 5.5 సంవత్సరం 6 ఏళ్ళు అవుతుంది అంటున్నారు. మీరు ఇప్పుడు దాకా ఎన్ని పండుగలు వేశారు ఫస్ట్ నుంచి? అన్ని పండుగల్లోనూ మీకు మంచిగా పేరు తెచ్చిన పండుగ ఏదైనా ఉందంటే మీరు ఏం చెప్తారన్నా?
నచ్చుకూరు
నచ్చుకూరు ఎప్పుడు ఈసారి జరిగిందా? పోయింది?
Last year
So last year మీ దగ్గరకు వచ్చిన 6 ఏళ్ళలో అది బీభత్సమైన పేరు తెచ్చిందా?
నచ్చుకూరులో బాగా స్పీడ్ పోయింది, జనాలు తొక్కుంటూ పోయింది,
సో జనాలు తొక్కుంటూ స్పీడ్కి వెళ్ళిపోయింది. సో ఎక్కడా చెక్కలేదు. ఆ టర్నింగ్ ఉంటుంది, ఆడ కూడా స్లో అవ్వలేదు,
దొరకలేదన్నా అసలు ఎద్దు అల్లానకాల కూడా దొరకలే, ఇంటికి వచ్చేసింది మళ్ళీ నేరుగా.
దొరకలేదు. సో అంటే మీరు ఇంకోటి, మీరు ఇది అల్లికి వేసుకోబోతారు కదా పండగకి వేసుకునేటప్పుడు, అప్పుడు ఎవరు రాణిస్తుంది అల్లులో? ఎవరు
మేమిద్దరేనా, ఇక్కడ ఉన్నప్పుడు పట్టుకొని పోయేది ఇద్దరే, వచ్చేది ఇద్దరే. వెనకాల పిల్లలు పట్టుకుంటే దూరంగా ఉంటారు, పగ్గం పట్టుకొని నిల్చుకుంటుంది.
సో మీ ఇద్దరిని తప్ప ఎవరిని రానిదు, మీ ఇంట్లో వాళ్ళు కూడా రానిదు.
ఎవరిని రాని, ఎవరిని రాని, అంతే.
సో మేత వేసి వెళ్ళిపోతారు అంతే. సో ఇంక అల్లులో ఎట్లుంటుంది అంటే కొత్త వాళ్ళ దగ్గర అంటే చెయ్యేసినప్పుడు పాడు వచ్చినప్పుడు దాని పౌరుషం దాన్ని.
అంటే మేమిద్దరు ఉండి ఇప్పుడు ఫోటోలు తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, అట్లా ఇబ్బంది ఏం లేదు,
సో మీ ఇద్దరుండి ఎవరైనా వస్తే మాత్రం ఏమందో, మీరు లేని సమయంలో వస్తే మాత్రం ఇంకా దాన్ని ఎత్తి పడేస్తుంది.
ఏముందో అంతే అంతే.
సో మెయిన్ దీన్ని పౌరుషంగా పరిగెత్తేటప్పుడు మీకు ఎవరైనా అప్రిషియేట్ అని చెప్పారంటే ఇట్లా పరిగెత్తుంది మీది బాగా పరిగెత్తుంది అట్లా ఫ్యాన్ బేస్ ఏదైనా ఉందా మీ ఎద్దుకంటూ?
అన్ని చోట్ల వచ్చిందన్న ఎద్దుకైతే స్పీడ్ బాగా పోయింది.
అంటే స్పెషల్ గా మీరు ఎక్కువ ప్రశంసలు అందుకున్న ఏరియా ఏదైనా ఉందంటే ఏం చెప్తారు నచ్చుకూరు కాకుండా?
ప్రతి ఒక్క ఊర్లో అన్నీ ఒకే విధంగా వచ్చిందన్న.
ఓకే, మీరు కొన్నప్పుడు రెండు పళ్ళ మీద ఉందా? అప్పటి నుంచి పలక కట్టడం స్టార్ట్ చేశారా టవల్?
రెండు బళ్ళు అప్పటి నుంచి పలకే కట్టింది.
సో డైరెక్ట్ పలకే కట్టారు. అప్పుడు ఏ పలక కడతా ఉన్నారు?
దేవుని పలక ఫస్ట్ అమ్మగారి పిల్లి
సో అమ్మగారి పల్లి. సో దేవుడి పలకి ఎన్ని రోజులు కట్టారు? మళ్ళీ జగన్ ఎక్కువ కట్టినట్టు నేను విన్నాను.
3 పండగల్లో కట్టినా ఉన్నా. ఇది అమ్మగారిపల్లి, శంకంపల్లి, కనికాపురం, ఎగువ కనికాపురం.
3 పండగల్లో. సో ఈ 3 పండుగల్లో దేవుడివి, మళ్ళీ మిగతా మొత్తం ysrcp సంబంధించిన జగన్ అన్నవే.
ysrcp జగన్వే.
సో మీరు జగన్ అన్న ఫ్యాన్సా?
జగన్ అన్న పక్కా ఫ్యాన్.
సో ఎప్పుడైనా ఎవరైనా మా పలక కట్టుకోండి అని ఎప్పుడైనా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నారండి మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎప్పుడైనా?
అంటే వేరే వాళ్ళు అడిగినారు, మేము కట్టుకుంటామని, మేము వద్దనే.
ఓకే, కడితే ysrcp కడతారు, లేదా దేవుడిది.
అంతే, ఇంకేది కట్టము అంతే.
దేవుడిది కూడా ఇప్పుడు కట్టలేదు, ఓన్లీ ysrcp.
లేదన్న లేదు.
సో ఇప్పుడు మొన్న నేను దాదాపు 2 పండుగలు నేను చూసాను ఈ ఎద్దుని. నచ్చుకూరు రీసెంట్గా జరిగింది, దానికి ముందు కాపుమండి వెంగనపల్లి రెండు రెండు రౌండ్లు వేసినట్టున్నారు. ఎక్కడ అసలు పలక ఏమాత్రం కాల, జనాలు ఏం పీకినారంతే. సో మంచిగా రన్నింగ్ అయితే వచ్చింది. మీరు ఎద్దు వల్ల ఎప్పుడైనా బాధపడిన సంఘటనలు ఏమైనా ఉన్నాయంటే ఏం చెప్తారు? అంటే ఎద్దు కనపడకుండా తప్పు అయిపోయేది
అదే నా అప్పుడు అడవికి వెళ్ళిపోయింది, అనుప్పల్లో వదిలేసి 15 రోజులు కనిపించలేదు.
అంటే ఈసారి అనుప్పల్లా
3 years back నాది నేను చెప్పేది.
3 years back ఎన్ని పళ్ళ మీద ఉన్నది అప్పుడు?
ఇప్పుడు 4 బళ్ళతో ఉన్నింది.
అప్పుడు అంటే బాధ వేసింది. ఎన్ని రోజులు? 15 రోజులు రాలేదు ఇంటికి.
15 రోజులు కంటికే కనిపించలేదు ఎద్దు అనేది. ఎవరిని అడిగినా వాళ్ళు లేదు, కనిపించలేదు కనిపించలేదని చెప్పారు. మేమందరూ పిల్లోళ్ళు ఒక 5-6 మంది తెల్లారితో వేస్తే సాయంత్రం దాకా ఎతికి ఎతికి మళ్ళీ 15వ రోజు కనిపించింది.
సో అప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుంది? అది 15 రోజులు కనపడకపోతే అంటే సొంత సొంత మనిషిలాగా చూసుకుంటున్న క్రమంలో సడన్ గా అది కనిపించకపోతే మీ ఫీలింగ్ ఎట్లుంది?
కనిపించలేదు, బాధ బాధ. 15 రోజులు కనిపించలేదు, తిండి కూడా ఒక 2-3 రోజులు తినలేదు. మళ్ళా మేము సపోర్ట్ ఇచ్చి అందరు పిల్లలు ఎతకదామనేసి అందరూ వచ్చినారు. ఒక 15 రోజులు కంటిన్యూగా ఎతికి 15వ రోజు కనిపించింది.
15 రోజులు దొరికింది.
మళ్ళీ 2 రోజుల తర్వాత వాళ్ళ ఊర్లో అరిగే పిల్ల ఒడ్లో ఉన్నింది. వాళ్ళని మొత్తం మీ ఒడ్లో ఉందంటే వాళ్ళ ఇంటికి తోలుకొని వచ్చి తోలిచ్చినారు.
ఓకే, మీరు ఇప్పుడు పోయిన సంవత్సరం నచ్చుకూరుతో మంచి పేరు వచ్చింది అన్నారు కదా, అంతకుముందు బాగా రన్నింగ్ చూసి ఎవరైనా దీని రేట్ ఏమన్నా అడిగారా ఇచ్చేస్తారా అని?
తమిళనాడుకి వేసుకోమన్నాను అప్పుడు అడిగినారు.
తమిళనాడులో ఎవరు?
తమిళనాడులో వచ్చి కొటాలం
కొట్టాలి.
కొట్టాలో. సో బాగా పరిగెత్తింది ఆడు కూడా.
అంటే అక్కడ మనం అది మనకు డిఫరెంట్ అన్న, ఇది ఈ పండక్కి ఆ పండక్కి.
ఇప్పుడు చాలా మందికి jallikattu తెలియని వాళ్ళంటే బేసిక్ గా అంటే ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి తమిళనాడు జల్లికట్టుకి మన ఆంధ్ర జల్లికట్టుకి ఏమన్నా డిఫరెన్స్ ఉందా అని అడిగితే మీరు ఏం చెప్తారు?
అది సెకండ్స్, అన్న, ఆ సెకండ్స్ వదులుతారు. మనమేముంది, మనకి ఇష్టం వచ్చిన తాను కట్టేసుకుంటాం, పలక కట్టి వదిలేస్తాం. అది అట్ట కాదు, అది ఒక రౌండ్ మారితే వేసుకున్న వల్ల ఇది ఒక రౌండ్ వేయించి కట్టేసుకుంటాం, మళ్ళీ ఆటించి వదులుతారు.
ఓకే. సో దానికి దీనికి డిఫరెన్స్ అంటే ఏది బెటర్ అనిపించింది మీకు?
మన పండగలే మేలన్న మనకు.
సో మన పండగలు తరతరాలుగా వస్తుంది కదా, మన పండగ నిర్వచనం అంటే Telugu jallikattu అంటే ఈ విధంగా స్టార్ట్ అయింది, మా తాతల కాలం నుంచి మేము చూసింది ఇది, ఇప్పుడున్నది ఇది.
సేఫ్
సో అలా చెప్పాలనే పాయింట్లో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు వ్యూవర్స్కి?
ఫస్ట్లో వచ్చి వాళ్ళ పాటికి ఏముందంటే మామూలు పలకలే కడుతున్నారు, చెక్కల్లో కోసి.
not only పలకలనే కాదు, అసలు Telugu jallikattu అంటే నిర్వచనం తెలియని వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
తెలియని వాళ్ళకంటే ఏమంటే ఇప్పుడు పార్టీల పరంగా వచ్చేసినాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇష్టంగా వాళ్ళు కట్టుకు. ఇప్పుడు నేనైతే జగన్ది, ఇంకొకరు తెలుగు టీడీపీ, అట్లా జనసేన కాబట్టి ఇప్పుడు మారిపోయింది అంతా, ముందు మారితే లేదు అది.
సో అంటే పలకల పరంగా కాకుండా పలక కట్టకపోయినా కూడా పండగ తరిమేది మన పండగ.
అంతే అంతే.
సో పలకలు అనేది వాళ్ళ వాళ్ళ అభిమానం బట్టి మారుతూ ఉంటుంది, దేవుళ్ళదా అది టీడీపీదా జనసేన అనేది వాళ్ళ వాళ్ళ ఇష్టం.
ఎంతో వాళ్ళు కట్టుకుంటారు. అంతే
సో సాంప్రదాయంగా తరతరాలుగా వచ్చేది మాత్రం jallikattu అనేది. సో ఆ పండుగ రోజు అల్లికాడి నుంచి టవలో లేకపోతే దేవుడిదో నెమలేకలు ఏదైనా కట్టి దాన్ని పట్టుకునే పౌరుషం ఉండే వాళ్ళు పట్టుకొని నిలేసేది పండగ.
ఏదో
అట్లట్లా స్టార్ట్ అయింది మంది.
అంతే.
సో ఇప్పుడు ఏదైనా కొంచెం చేంజ్ అయింది అంటారు అప్పటి నుంచి ఇప్పటి వరకు? ఇప్పుడు ఓన్లీ ఎక్కువ పార్టీ వాళ్ళు కడుతున్నారు.
నా పార్టీ పరంగా ఇప్పుడు ఎక్కువైనాయి.
పార్టీలు ఎక్కువ అయిపోయినాయి కదనా,
సో పండగలు ఏమాత్రం చేంజ్ లేదంటారు.
లేదన్న, పండగలు నార్మల్గా జరుగుతాయి.
పండగలు అంతే నార్మల్.
ఇప్పుడు ఈ పలకలు ఇది వల్ల వాళ్ళ వాళ్ళ ఇష్టంగా వాళ్ళు కట్టుకుంటారు అంతే.
ఓకేనా? మీ ఎద్దు ఆఫర్ వచ్చిందన్నారు, అప్పుడు ఎంత అడిగినారు తమిళనాడులో?
1,50,000 అడిగినారు.
1,50,000 అడిగితే మీరే లేదా?
ఏ లేదు అప్పుడు, ఏ లేదు.
సో ఇప్పుడు మన దగ్గర ఉందా లేదా అమ్మేసి?
అమ్మేసినాం అన్న, మా ఫ్రెండ్కి ఇచ్చినాం,
అమ్మాయి మా ఫ్రెండ్
మీ ఫ్రెండేనా?
నచ్చుకూరు భాస్కర్ అనేసి
నచ్చుకూరు భాస్కర్. ఎంత కమ్మారనా?
80,000కి
80,000కి అమ్మారు. మీ ఫ్రెండ్ కాబట్టి ఇచ్చారు, లేకపోతే ఇచ్చుండ్రు.
ఇచ్చినాం. ఇది
అమ్మి అంటే 80,000కి అమ్మే బాధ ఏమన్నా అనిపించలేదా? అంటే ఇన్నేళ్ళు మన దగ్గర ఉన్నది విశ్వాసంగా మంచి పేరు తెచ్చిందని.
కొన్ని ఇబ్బందుల వల్ల అమ్మేయాల్సి వచ్చింది అంతే. ఇప్పుడు ఆ అబ్బాయి దగ్గర ఉన్న ఎద్దు నాదే.
ఓకే ఓకే, మీకు దగ్గర కాబట్టి మీరే చూసుకుంటూ ఉంటారు కాబట్టి.
అన్ని పండగలకి ఇద్దరు ఒకే మాట్లాడుకుంటాం, ఏ పండగ బాగుంది అల్లి బాగుందని ఇక్కడ మాట్లాడి వేసుకోము.
సో రంగంపేటలో అప్పిరెడ్డి ఆవుల్లో పట్టారు.
అప్పిరెడ్డి ఆవల్లో
సో అప్పుడు 26,000కి వచ్చింది మీకు.
24,000
సో ఇప్పుడు మీకు ఒక పండగకి యావరేజ్గా ఎంత ఖర్చు అవుతుందా? అంటే ఇక్కడ నుంచి వేసుకొని పోయే ఖర్చు నుంచి మళ్ళీ ఇంటికి వచ్చే ఖర్చు వరకు మీ పిల్లలకి దీని డెకరేషన్కి అన్నిటికీ
ఇంచుమించు 10,000 అయిపోతుంది అన్న ఒక పండగ.
ఒక్కొక్క పండగకి 10,000 అవుతుంది.
ఇప్పుడు దగ్గర ఊర్లో అయితే నడిచి తోలుకొని పోతాము, లాంగ్ ఊర్లో అయితే ఇంకో బాడీగా ఉంటుంది కదా,
నీకు బాడీకి 2000, మా పిల్లల ఖర్చులు అన్నీ.
ఓకే. సో యావరేజ్గా తీసుకుంటే 8-10 వేలు అవుతుంది.
అవుతుందన్న.
దగ్గర అయితే ఏదో కొంచెం తగ్గచ్చు, కానీ మీరు పలకలు టపాసులు ఇవన్నీ కామన్గా పెడతారా?
లేదన్నా
లేదు నచ్చుకూరు పండగలోనే ఆ అబ్బాయి పట్టుకున్నాక, మా ఫ్రెండ్ పట్టుకున్నాక ఆ అబ్బాయి చేయాలి మాతో అంటే సరే అనేసి
ఓకే. ఈ సంవత్సరం జరిగిన నచ్చుకూరు పండుగ మాత్రం కొంచెం డెకరేషన్, డ్రమ్స్, టపాసులు అంతా వేశారు.
మాత్రం చేసినాం, డ్రమ్స్ పెట్టి. అంతే. అంతకుముందు నార్మల్గా పట్టుకొని పోతాం, వదిలేస్తాం, వచ్చేస్తాం.
సో నచ్చుకూరులో నేను చూసింది 2 పలకలు కట్టారు, ఒక రౌండ్కి ఒక్కొక్క పలక. ఒక పలక వచ్చి వైఎస్ఆర్ జెండాలతో నవనీతమ్మ ఏదో ఉన్నింది.
వాళ్ళ మమ్మీ
వాళ్ళ అమ్మ, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ
సో ఇంకోటి కొటేషన్ బాగుంది, ఆ కొటేషన్ ఒకసారి చెప్పండి. శివనంది అనేది ఒక పక్క దేవుడిది, ఒక్కొక్క మనిషిది ఉన్నింది.
అర్ధనాగేశ్వరుడు అనేసి వాళ్ళ మా ఫ్రెండ్ భాస్కర్ వాళ్ళ అన్నకి ఇష్టం అనేసి దేవుని పలక కట్టడం జరిగింది.
ఓకే, అంటే దాంట్లో కొటేషన్ మీకు ఏమైనా గుర్తుందా?
ఐడియా లేదన్నది.
ఓకే, నేనైతే స్క్రీన్ పైన పెడతాను చూడండి. ఆ కొటేషన్ నాకు కూడా కొంచెం నచ్చింది అనమాట.
అదే మా ఫ్రెండ్ ఆ అబ్బాయి అన్ని కొటేషన్లు అన్ని వేసుకొని వచ్చింది భాస్కర్.
సగం దేవుడు సగం మనిషి. ఓకే, సో ఇంకా అదే పలక కంటిన్యూ వాళ్ళ అమ్మది అది.
అంటే వాళ్ళు అక్కడ నచ్చుకూరు వరకు
లేదన్న, వాళ్ళు ఆ ఊర్లో కట్టుకోవాలన్నారు, దానివల్ల.
ఓ నచ్చుకూరు మాత్రమేనా ఆ పలక, ఇంకెక్కడ కట్టరా?
లేదు, ఇంకంతా జగన్ పలక.
సో ఇంకా వాళ్ళ రిక్వైర్ జగన్ అన్నే. ఓకే, ఎక్కడైనా పట్టారా అసలు మీ ఎద్దుని?
అనుప్పల్లో
అనుపల్లి ఈ సంవత్సరం 3 years back తప్పైనప్పుడేనా?
అనుపల్లోనే దారాలతో వదిలిన 3 years back. అదే తప్పినప్పుడే రెండో రౌండ్ వేసినప్పుడు తప్పింది. ఫస్ట్ రౌండ్లో దారాలతో మిట్ట టవర్ ఉంది కదా, ఆ టవర్ దగ్గర పట్టారు అంతే.
ఫస్ట్ రౌండ్ దారాలు బట్టి పట్టారు కానీ పలక డైరెక్ట్గా పట్టలేదా?
డైరెక్ట్
సో డైరెక్ట్గా అయితే చెయ్యలేదు.
అదే ఫస్ట్ లాస్ట్ అదే.
ఓకే, అప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉన్నింది మీ 4 పళ్ళ మీద దారం బట్టి పట్టారు కాబట్టి దొరికిపోయింది, లేకపోతే దొరకుండదు.
4 బలతో.
ఆ రోజే 15 రోజులు తప్పైంది రెండో రౌండ్లో.
అవును,
సో దాని తర్వాత దొరికింది. సో వాళ్ళ ఊరు పిల్లోడు కొన్నాడు, ఆయన మాటలో కూడా 2 విషయాలు తెలుసుకుందాము. చెప్పండి.
ఎక్కడికి ఎక్కడికెళ్ళినా గమ్మున వస్తుంది నెమ్మదిగా, జనాలు ఏం ఎగిరేదంటూ ఉండదు, నిదానంగా వస్తుంది వరకుగా. నాకైతే బాగా ఇష్టం అన్న,
మీ శివనంది అంటే బాగా ఇష్టం.
శివనంది అంటే బాగా ఇష్టం.
సో మీరు మామూలుగా ఒక ఎద్దును పట్టి తరిమేటప్పుడు మీరు గ్యాంగ్ ఉంటారు కదా, మిమ్మల్ని కూడా సతాయించిన మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
అవునన్న. అదే ఏమంటే పెద్ద ఏం లేదన్న, వెనకాల కట్టేసినప్పుడు కొంచెం మనిషి మీదకి వస్తుంది.
ఓకే
వాళ్ళకంటే ఎక్కడే దూరంగా వెళ్తే నాకు అన్న వాళ్ళు వచ్చి పట్టుకుంటారు, గమ్మునే ఉంటుంది.
ఓకే గైస్, విన్నారు కదా. సో వాళ్ళదే ఈ దూడ అనమాట. సో ఈ దూడ పేరు ఏం పేరు?
డేంజర్ కబాలి.
డేంజర్ కబాలి. దీన్ని ఇప్పటి వరకు ఏమైనా వదిలేరా?
2-3 పండగలు వదిలినాం.
పలకలా టవలా?
పలకలే జగన్ అన్న.
పలకలేనా జగన్ అన్నదా? సో ఇది ఎంతవరకు రాణిస్తుంది?
ఇదైతే పట్టుకొని పోయేటప్పుడు కొంచెం కొత్త స్టార్టింగ్ కాబట్టి ఎగరతా ఎగరతా ఉంటుంది. మళ్ళీ అల్లి దాటినాక కొంచెం ఒక ఊర్లో పాకాల్లో
నేను విన్నదాని ప్రకారము అది దానికన్నా దీని పొగరు ఇంకా పెరుగుతుంది అంటున్నారు కానీ తగ్గదంటున్నారు.
అందరూ అదే చెప్పినారు. ఇప్పుడు 2 బలతో ఉంది కాబట్టి ఇంకా 4 బలతో ఇది ఇట్టే పెట్టుకుంటాను.
సో ఇది కూడా ఇదైతే అమ్మలేదు, పెట్టుకున్నారు కదా. ఇది మంచి రేట్ వచ్చిన అమ్మరా ఇప్పుడంతా?
అమ్మన్న పెట్టుకుంటా.
ఓకే, సో పొగరైతే బాగుంది, నేను కూడా చూసాను వీడియోకి ముందు. ఇంకా దాని తర్వాత ఇప్పుడు మీకున్నది ఇది.
అవును.
సో అది దాన్ని జస్ట్ చూసుకుంటారు కానీ ఇంకా దీన్ని పెంచి, సో చూడండి దీని పొగరు. సో ఈ డేంజర్ కబాలి గురించి ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు? నా
ఇది వచ్చి అల్లి స్టార్టింగ్ లో పలక కట్టినప్పుడు గుమ్మని అంటుందన్న, అల్లి దాటినాక తిరగబడుతుంది.
పొగరు పౌరుషం అట్టండి.
పురుషం ఆటాడుతుంది దీన్ని.
దీనికి ఏమన్నా మెయింటైన్ చేస్తున్నారు అంటే దానాలు కొంచెం హైగా సేమ్ అంతే.
అంతేనా? ఇది ఎట్టో అంతే, ఇది కూడా సేమ్ అంతే.
సో చూసుకోవడం అంతా ఒకటే, మీరు బాయికాడే మేపుతా ఉంటారు, అడవి లేక పాడు తోలరు.
అంతే. అడిగలేకలేదు.
సో దీన్ని కూడా ఇప్పుడు పండగ అలవాటు చేస్తున్నారు, 3 పండగలకి వేస్తారా?
దీని వెనకాల ఎద్దు వెనకాల
సో ఇంక నెక్స్ట్ పండగకి ఏది వేస్తారా? అంటే
పాతకుంట
పాత రెండు వేస్తాను, జగన్ది రాజశేఖర్.
పాతగుంటకి డైరెక్ట్ 2 వేస్తారా? ఓకే, జగనన్న పలకంటే మీకు అభిమానం కాబట్టి అదే వేస్తారు.
అభిమానంతో మేము అవే కడతాం.
అది తప్పితే ఇంకేది కట్టేది లేదు మనమైతే, మన అభిమానం వారు.
ఓకే, సో చూసారు కదా,
చేయి.
సో చూడండి గైస్, సో దాని దూడ అనమాట, దాంతో పాటే వేస్తూ ఉంటారు. సో దీని పొగరైతే మామూలుగా లేదు, ఇంకా రాను రాను దాన్ని అయితే దాటేస్తుంది. అందరూ చెప్తున్నారు, సో వీళ్ళు కూడా చెప్తున్నారు. సో డేంజర్ కబాలి అనమాట. ఫస్ట్ లోనే ఎట్టుంది అది. ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది? అది
రెండు పళ్ళు
రెండు బలుతుంది
2 పళ్ళ మీద ఉంది. ఇంకా 4 పళ్ళు ఇంకా అటు వచ్చే ఉంది. ఇంకా చెప్పిన మాట ఏందో. నా ఫైనల్ గా మీకు మీ ఎద్దు కాకుండా, మీ రెండు దూడ ఎద్దు కాకుండా మీకు పర్సనల్ గా ఈ ఎద్దు అంటే మాకు పరిగెడితే కానీ ఆ ఎద్దును చూస్తే కానీ మాకు బాగా ఇష్టం అనే ఎద్దుల్లో ఏది ఉంది?
దళపతి బొమ్మమంట చిరు అన్నది.
బొమ్మగుంట
చిరు
చిరు
దళపతి. మీకు బ్రో?
మాకు సేమ్ బ్రో, దళపతి.
సేమ్ దళపతి.
Yes bro.
మీకు బ్రో?
అదే,
సో ముగ్గురికి అదే.
ఎందుకంటే అది దాని పెగ్గి కానీ
తలకాయ ఎత్తుకొని పోతుంది పలకట్టే పోయే విధానం.
ఓకే ఓకే, దళపతి నేను చూశాను, ఫ్యూచర్ లో చేద్దాం దాన్ని కూడా ఇంటర్వ్యూ.
వేరే రేంజ్.
సో ముగ్గురు అదే చెప్పారు కదా, ఇప్పుడు ఆయన చెప్పారు మీకు దళపతి
అలానే కాదు, ఇప్పుడు వచ్చే ఎద్దుల్లో ఉండే ఎద్దుల్లో మాకు నచ్చింది
దళపతి.
దళపతి. సో అది కాకుండా అంటే ఏం చెప్తారు? ఇప్పుడు ఆయన చెప్పేశారు కాబట్టి 3 పేర్లన్నా తెలుసుకుందాం అని అంతే. మీకు దళపతి కాకుండా ఇంకేది?
ఆంధ్ర చరిత,
ఆంధ్ర చిరుత, చిన్న ఎక్స్ప్రెస్. మీకు బ్రో?
నాకు ఇది కానీ దళపతి 2 అని వింటారు.
దళపతి 2 పెనుమూరు దగ్గర ఏదో ఊరు, కేసీపల్లి.
పెనుమూరు దగ్గర కేసీపల్లి.
సో అది కూడా విన్నాను. సో ఆ మూడు అయితే మీకు బాగా ఇష్టం. దళపతి ఫస్ట్ ప్రియారిటీ, దాని తర్వాత అంటే చిన్న express, Andhra Chirutha.
చిన్న express, మళ్ళా Andhra.
Okay bro, thank you bro. So video నచ్చినట్టయితే లైక్ చేయండి గైస్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో ఏది కావాలో మాత్రం కమెంట్ చేయండి. సో ఇంటర్వ్యూ నచ్చితే పక్కా లైక్ చేయండి.